అందరికీ నమస్కారం అండి. స్వామియే శరణమయ్యప్ప అంటూ ఏటా అయ్యప్ప దీక్షదారుల సంఖ్య పెరుగుతూ కార్తీక మాస ఆరంభంలో జోరందుకుంటాయి. శీతల స్నానం తొలినియం అంటూ, భూతల శయనం మలినియం అంటూ భక్తుల అచంచల భక్తితో అత్యంత కఠినమైన నియమ నిష్టలతో దైవంపై సంపూర్ణ విశ్వాసంతో ఈ దీక్షను చేపడతారు. ఆ మణికంఠుడి భక్తుల పాలిట కల్పతరువుగా కోరిన కోరికలు తీరుస్తూ ఉంటాడని దానికి ఏటేటా పెరుగుతున్న కన్యస్వాములే ప్రత్యక్ష నిదర్శనమని అంటారు. అయ్యప్ప దీక్ష మత సామరస్యానికి ప్రతీక అని, కులం మతం చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి వ్యక్తిని దైవ స్వరూపంగా భావించడమే దీక్ష పరమార్థం. దీని ద్వారా ఆధ్యాత్మిక చింతన పెరగడమే కాకుండా దుర అలవాట్లకు దూరమై సంపూర్ణ ఆరోగ్యంగా క్రమశిక్షణతో కూడిన జీవన విధానం అలవడుతుంది అంటారు. కేరళ రాష్ట్రంలో ప్రారంభమైన అయ్యప్ప దీక్ష నేడు దక్షిణ భారతదేశమంతా విస్తరించింది. అన్ని ప్రాంతాల కంటే మన రాష్ట్రంలోని అయ్యప్ప దీక్ష తీసుకున్న వారు కఠిన నియమాలు ఆచరిస్తూ దీక్షా కాలాన్ని పరిపూర్ణం గావిస్తారని పేరు. ఈ దీక్షలు సాధారణంగా కార్తీక మాసంతో ప్రారంభమై మకర సంక్రాంతి పర్వదినం వరకు కొనసాగుతూ ఉంటుంది. అయ్యప్ప దీక్షా పరులు నలుపు దుస్తులు ధరించి 41 రోజుల పాటు కఠిన నియమ నిష్టలతో ఉదయం సాయంత్రం వేళల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ తరిస్తారు. దీక్ష తీసుకున్న స్వాములు ప్రతి ఒక్కరిని స్వామి ప్రతిరూపంగా భావిస్తూ ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప అనే నామాన్ని జపిస్తూ ఉంటారు. దీక్ష వల్ల మనశ్శాంతి, క్రమశిక్షణ, ధార్మిక భావాలు పెంపొందుతాయని అంటారు. అయ్యప్ప స్వామి వారి 18 మెట్ల యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. శ్రీ అయ్యప్ప సన్నిధానంలో పదునెట్టాం బడి అంటే 18 మెట్లు ఎక్కడాన్ని భక్తులు అదృష్టంగా భావిస్తారు. మెట్లను దేవతలకు ప్రతిరూపంగా భావిస్తారు. 18 మెట్లకు 18 విశిష్టతలున్నాయి. ఒకటవ మెట్టుకు అనిమా అని, రెండవ మెట్టుకు లగిమా అని, మూడవ మెట్టుకు మహిమ అని, నాలుగవ మెట్టు ఈశ్వత్వ, ఐదవ మెట్టు వసత్వ, ఆరవ మెట్టు ప్రాకామ్య, ఏడవ మెట్టు బుద్ధి, ఎనిమిదవ మెట్టు ఇచ్ఛ, తొమ్మిదవ మెట్టు ప్రాప్తి, 10వ మెట్టు సర్వకామ, 11వ మెట్టు సర్వసంవత్కర, 12వ మెట్టు సర్వప్రియకార, 13వ మెట్టు సర్వమంగళకార, 14వ మెట్టు సర్వదుఃఖ విమోచన, 15వ మెట్టు సర్వమృత్యువశ్యమన అని, 16వ మెట్టు సత్య విఘ్న నివారణ, 17వ మెట్టు సర్వాంగ సుందర, 18వ మెట్టు సర్వ సౌభాగ్యదాయక అంటూ ఈ విధంగా స్వామివారి 18 మెట్లకు ఎంతో విశిష్టత, ఎంతో పవిత్రత ఉన్నాయి. అయ్యప్ప స్వామి దీక్షలో ప్రాచుర్యం, పవిత్రత కలిగి ఉండేది ఇరుముడి. ఇరుముడి రెండు భాగాలను కలిగి ఉండి యాత్ర కోసం తలపై ధరించేందుకు వీలుగా ఉంటుంది. ఇరుముడిలో ఒక భాగం పూజా ద్రవ్యాలు, మరొక భాగంలో ఆహార ధాన్యాలు, ఆవు నేతితో నింపిన కొబ్బరికాయను ఉంచుతారు. శబరిమల అయ్యప్ప దేవాలయం ముందు ఉన్న పదునెట్టాంబడి ఎక్కాలంటే తలపై ఇరుముడి ఉన్న వారినే అనుమతిస్తారు. దేవాలయానికి చేరుకున్న భక్తులు ఇరుముడిలోని కొబ్బరికాయలు నింపిన నెయ్యితో మూల విరాట్టుకు అభిషేకం జరిపిస్తారు. కొబ్బరి ముక్కలను ఆలయ ప్రాంగణంలోని హోమగుండంలో వేస్తారు. ఇరుముడిలోని ఆహార ధాన్యాలతో భోజనం వండుకొని తింటారు. దేహాన్ని కొబ్బరికాయగా, నెయ్యిని ఆత్మగా భావించి జీవాత్మను పరమాత్మకు అర్చన చేసే పవిత్ర ప్రక్రియగా ఈ ఇరుముడికి ప్రత్యేకత ఉంది. శ్రీ అయ్యప్ప స్వామి వెలసి ఉన్న దివ్య స్థలం ఎరుమేలి. మణికంఠునిచే సంహరించబడిన మహిషి తల మొండెం నుంచి వేరు చేయబడి ఇక్కడకు విసిరేయబడింది కాబట్టే ఈ ప్రాంతానికి ఎరుమ అనే పేరు వచ్చింది. కాలక్రమేణా ఎరుమ ఎరుమేలిగా మారింది. ఎరుమేలి చేరిన భక్తులు పేటాశాస్త్ర ఆలయాన్ని దర్శించుకుని తావలం చేరుకుంటారు. అక్కడ స్నానఘట్టాల్లో స్నానమాచరించి పెరియ పాదం అంటే పెద్ద పాదం నడిచే అయ్యప్ప స్వాములు ఇక్కడ నుంచి తలపై ఇరుముడి ఎత్తుకుని శరణాలు పలుకుతూ పెరియ పాదయాత్రను ప్రారంభిస్తారు. చిన్న పాదం నడిచే భక్తులు వాహనాల ద్వారా పంబాకు చేరుకుని అక్కడి నుంచి కాలినడకన సన్నిధానానికి చేరుకుంటారు. ఎరుమేలు నుంచి 5 కిలోమీటర్లు ప్రయాణించి పెరీర్తోడ్ చేరుతారు. అక్కడ చిన్నవాగు దారికి అడ్డంగా ప్రవహిస్తూ ఉంటుంది. వీరమణికంఠుడు పులిపాల కోసం వనవాసం చేసే సమయంలో ఇక్కడికి వచ్చి విశ్రాంతి తీసుకున్నట్లు శాస్త్రవచనం. పెరూర్తోడ్ నుంచి ముందుకు ఉన్న అడవి ప్రదేశాన్ని పుంగావనమని అంటారు. పుంగావనమంటే పూల తోట అని అర్థం. భక్తులు పెరూర్తోడ్ దాటి 12 కిలోమీటర్లు అడవి ద్వారా కొండలెక్కి నడిచి కలైకట్ చేరుకుంటారు. మణికంఠుడు మహిషిపైకి ఎక్కి చేసిన నృత్యాన్ని చూడటానికి వచ్చిన ఈశ్వరుడు తన వాహనమైన నందిని ఇక్కడ కట్టాడని, అందుచేత ఈ స్థలానికి కలైకట్ అనే పేరు వచ్చిందని చెప్పుకుంటారు. కలైకట్ దాటి 5 కిలోమీటర్లు నడిచి అలూదా నది చేరుకుంటారు. ఇది పంబా నదికి సమానమైన పుణ్యనది.
అలుదా నదిలో స్నానం చేసి ఆ నదిలో చిన్న రాయిని తీసుకుని ప్రయాణం ముందుకు సాగిస్తారు. అలుదా నది నుంచి ప్రారంభమైన కొండను అలుదామేడు అంటారు. ఇది చాలా ఎత్తైన ఏటువాలు కొండ. ఈ కొండను ఎక్కడం ఎంత కష్టమో దిగడం కూడా అంతే అంటారు. కాలు జారితే పాతాళమే. ఇంకా కరిమలై తూడు దాటిన భక్తులు కరిమల కొండ ఎక్కడం ప్రారంభిస్తారు. కరిమల ఎక్కడం కష్టమని అంటారు. కానీ అయ్యప్ప స్వాములు 41 రోజులు కఠిన దీక్ష చేయడం వల్ల సంపాదించిన శక్తి ఈ కొండ ఎక్కడానికి ఉపయోగపడుతుంది. శ్రీ అయ్యప్ప కృప ఉంటే తప్ప ఈ కొండను దాటడం అసాధ్యమని అంటారు. కరైమలై అంటే ఏనుగుల కొండ అని అర్థం. కరైమలై కొండ మీద ఒక బావి ఉంది. శ్రీ అయ్యప్ప స్వామి తన భక్తులు నీటి అవసరాన్ని తీర్చడానికి బాణం వేసి ఈ బావిని నిర్మించాడని ప్రతీతి. ఈ బావి ఎప్పుడూ నీటితో కలకలలాడుతూ ఉంటుంది. కరమలైలో కరిమల నాథస్వామి, కరమలై అమ్మన్ పేర్లతో ఆలయాలుంటాయి. శ్రీ అయ్యప్ప స్వామి దీక్ష సరిగ్గా చేయకున్నా, భక్తితో శరణాలు పలకకున్నా ఈ అమ్మవారు భక్తులను దండిస్తూ ఉంటారని అంటారు. భక్తులు కరిమల దిగిన తర్వాత చిన్న ఏనుగు పాదం, పెద్ద ఏనుగు పాదం ద్వారా తమ యాత్రను ముందుకు సాగిస్తారు. ఇక్కడి నుంచి 3 కిలోమీటర్లు పయనిస్తే పంబా నదికి చేరుకుంటారు. పంబా నది గంగా నదితో సమానమైన పరమ పవిత్రమైన స్థానఘట్టం. పంబా నదికి ఎడమ పక్క వాలి చేత తురమబడ్డ సుగ్రీవుడు తన అనుచరులతో తలదాచుకున్న పురాణ ప్రసిద్ధమైన మూకాచలం ఉంటుంది. రామభక్తుడైన హనుమంతుడు పుట్టినది, భక్త శబరి రామ దర్శనానికై వేచి ఉన్నది ఇక్కడే. సీతాన్వేషణ చేస్తున్న శ్రీరామ లక్ష్మణులకు హనుమంతుడు మొదటిసారి కలుసుకున్న ప్రాంతం ఇది. సీతను ఎత్తుకుపోతున్న రావణుడితో శక్తి ఉన్నంత వరకు పోరాడిన జటాయువు శ్రీరాముడికు అగ్ని సంస్కారాలు చేసిన తర్పణాలు వదిలింది కూడా ఇక్కడే. ఇంతటి మహత్తరమైన పవిత్రమైన పంబా నది, మతంగ మహాముని ఆశ్రమం ఉండేది కూడా ఇక్కడే అని, అందుచేతనే గంగానదితో సమానంగా పంబా నదిని భావిస్తూ తమ పితృదేవతలకు అక్కడ తర్పణాలు విడిచిపెడుతూ ఉంటారు. చాలామంది భక్తులు పంబా నదిలో దీపాలను కూడా వెలిగించి దీపోత్సవం చేస్తూ ఉంటారు. పంబా నదిలో స్నానం చేసిన భక్తులకు అనిర్వచనమైన ఆనందం కలిగి యాత్రలో అంతసేపు తాము పడ్డ శ్రమను మర్చిపోతారు. ఇది అయ్యప్ప భక్తులందరికీ అనుభవపూర్వమైనదిగా చెబుతారు. ఇరుముడి వెనక ముడిలోని ఆహార పదార్థాలను ఉపయోగించి భక్తులు ఇక్కడ వంట చేసుకుంటారు. దీనినే పంబా సద్దె అని కూడా అంటారు. పంబా తీరాన బస చేసి ఆహారం తయారు చేసిన అర్పబడిన 108 పొయ్యలలోని బూడిదను సేకరించి దానిని వస్త్రకాయం చేసి ఇరుముడిలో తాము తెచ్చిన విభూతితో కలిపి అయ్యప్ప స్వామికి అభిషేకం చేయిస్తారు.
పంబా నదిలో స్నానం చేసిన భక్తులు తమ ఇరుముడులను తలపై నెత్తుకుని పంబా నది తీరం నుంచి మెట్లు మీదుగా గణపతి సన్నిధానం చేరుకుంటారు. అక్కడ మెట్లు ఎక్కే భక్తులు ఆ జన ప్రవాహాన్ని చూస్తుంటే హృదయం పులకిస్తుంది అని అంటారు. గణపతి పాదం చేరిన భక్తులు గణపతికి కొబ్బరికాయ కొట్టి గణపతిని, శ్రీరాముణ్ణి, హనుమంతుడిని, దేవి ఆలయాల్ని దర్శిస్తారు. అప్పొచ్చిమేడ్ దాటి ప్రయాణిస్తే చిన్న గుడి కనబడుతుంది. ఇది శ్రీరాముడు శబరిని కలిసిన చోటు అని. శ్రీరాముడిని సమగుణుడిగా ప్రీతించిన కారణంగా శబరికి ఆ జన్మలో మోక్షం కలగలేదు. ఇంకో జన్మలో తపస్వినిగా పుట్టిన ఆమెకు శ్రీ ధర్మశాస్త్ర మోక్షాన్ని కలగజేశారని అంటారు. శబరి జ్ఞాపకార్థం ఇప్పుడు ఒక రాయి మాత్రమే ఇక్కడ ఉంది. శబరిని తలుచుకొని భక్తులు ఇక్కడ కొబ్బరికాయ కొడతారు. శరణాలు మోగుతాయి.